హాయ్ అండి, ఈ వీడియోలో నేను మొగ్లీ చికెన్ రెసిపీ చూపిస్తున్నాను. మేము సాగర్ డ్యామ్ చూడటానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక రెస్టారెంట్లో టేస్ట్ చేసాము. ఒక ప్యాన్ తీసుకోండి, బాగా హీట్ అయిన తర్వాత ఒక four teaspoons of oil వేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రైడ్ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకోవాలి. దానికి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పెద్ద cup of sliced onions cut చేసి అందులో వేసుకుందాం. వీటిని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. చూసారా, మన ఆనియన్స్ మంచిగా ఫ్రై అయినాయి. ఇంతకన్నా ఎక్కువగా ఫ్రై చేస్తే ఆ స్వీట్నెస్ అనేది పోయి కొంచెం చేదు వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఆ ఫ్రైడ్ ఆనియన్స్ అన్నిటినీ ఒక బౌల్లో కలెక్ట్ చేసుకుందాము. ఇప్పుడు మన చికెన్కి కావాల్సిన గ్రేవీ ప్రిపేర్ చేసుకుందాము. పన్నెండు జీడిపప్పు, ఒక పది నుంచి పన్నెండు బాదాం, ఒక రెండు పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఒక చిన్న కప్పు పెరుగు, కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ వేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని, నేను ఆల్రెడీ చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. అందులో కొంచెం సాల్ట్, పసుపు, కారం, హోమ్ మేడ్ గరం మసాలా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి నేను ఒక వన్ డే బిఫోరే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. ఆ చికెన్ మొత్తాన్ని ఇందులో వేసుకొని మంచిగా సాటే చేసుకుందాం. కవర్ చేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక టెన్ మినిట్స్ మగ్గనిద్దాం. టెన్ మినిట్స్ తర్వాత ఒకసారి లిడ్ ఓపెన్ చేసి చూద్దాము. ఒకసారి చికెన్ మొత్తాన్ని మిక్స్ చేద్దాము. చూడండి, ఆయిల్ అంతా ఎట్లా సపరేట్ అయ్యిందో, అంటే చికెన్ మంచిగా కుక్ అయ్యింది. ఇప్పుడు ఇందులో మనం ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని మొత్తాన్ని వేసేసుకుందాం. ఇప్పుడు మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసేసుకుందాం. ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేద్దాం. టెన్ మినిట్స్ తర్వాత ఒకసారి లిడ్ ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, ఆయిల్ అంతా మంచిగా సపరేట్ అయ్యింది, అంటే గ్రేవీ కుక్ అయ్యింది. ఒకసారి మంచిగా మిక్స్ చేద్దాం. ఈ టైంలోనే మనం స్పైసెస్ అన్నీ కొంచెం అడ్జస్ట్ చేసుకుందాం. ఒక half teaspoon of salt, ఒక half teaspoon of garam masala and ఒక హాఫ్ టీ స్పూన్ ఆఫ్ కొంచెం కారం అన్నీ వేసిన తర్వాత ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుందాం. నెక్స్ట్ ఇందులో ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ వేద్దాం.
దింపే ముందు కొంచెం కొత్తిమీర వేసి ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేద్దాం. బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. ట్రస్ట్ మీ, దీన్ని బగారా రైస్తో తింటే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అసలు. వన్స్ ఒకసారి ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.